Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. చేబ్రోలు కిరణ్ గత 24 గంటలుగా ఈ పేరు వైరల్గా మారిపోయింది. వైఎస్ఆర్ సోషల్ మీడియా నిద్రపోకుండా ఇతన్ని టార్గెట్ చేసింది. ఫలితంగా తెలుగుదేశం పార్టీ అతని వైఖరి పట్ల పూర్తిగా అసహనం వ్యక్తం చేస్తూ పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా కేసు కూడా కట్టించింది. అయితే ఇదంతా ఒక ఎత్తు, జరిగిపోయిన ఎపిసోడ్. ఇప్పుడు జరగాల్సిన ఎపిసోడ్ గురించి ఆలోచించుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని టార్గెట్ చేసింది TDP కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచనే విమర్శలు బాగా ఎక్కువైపోయాయి. సో దానికి ఎలా చెక్ పెట్టాలి, ఎలా కౌంటర్ ఇవ్వాలనే భావనలో కూడా పూర్తిగా కూటమి ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఎందుకంటే వరుస పెట్టి కేసులు పెట్టించి అందరినీ హడలెత్తిచ్చింది. వరుసగా కేసులు, దాని తర్వాత కోర్టులు, కేసులు, కోర్టులు ఇలాగ తిప్పడమే సరిపోయింది. సో ఈ క్రమంలోనే కొన్ని కొన్ని సందర్భాల్లో కోర్టు నుంచి చిన్న చిన్న ముట్టికాయలు కూడా పడ్డాయి. సో టాపిక్ డైవర్ట్ అవ్వకుండా కరెక్ట్గా టిట్ ఫర్ టాట్ అని కొట్టాలంటే మనకు మార్గం కావాలి. ఆ మార్గం కోసం చూస్తున్న TDP కి చేబ్రోలు కిరణ్ ఒక ఆయుధంలాగే దొరికాడు. నిజంగా చెప్పాలంటే అది తన సొంత పార్టీకి సంబంధించి తన వ్యక్తిగతంగా చేసిన అభిప్రాయమే కావచ్చు. కానీ సాక్షాత్తు ఒక మాజీ సీఎం భార్యని, అలాంటి రాజకీయాలతో సంబంధం లేని ఒక వ్యక్తిని లాక్కొచ్చి తాను చేసిన ఆరోపణల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు పెద్ద పెద్ద లీడర్లని, మాజీ ఎంపీలని అందరినీ ఆగ్రహోత్తులను చేసింది. సో గోరంట్ల మాధవ్ లాంటి వ్యక్తి అతను కొట్టడానికి పోలీస్ కస్టడీలో ఉండగానే అతను కొట్టడానికి కూడా వెళ్ళిపోయాడంటే మ్యాటర్ అంత సీరియస్గా అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఎరేస్తే కానీ సొర పడదు. ఇప్పుడు చేబ్రోలు కిరణ్ ఎరయ్యాడా? సొరలను పట్టుకోవడానికే TDP ఈ ప్రయత్నం చేసిందా అంటే అది వేరే యాంగిల్. కాకపోతే దీన్ని దానికి ఆపాదించుకోవచ్చు. ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గతంలో అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో చాలామంది హద్దు దాటారు. ఆ హద్దు దాటిన వాళ్ళని ఇప్పటివరకు కొంతమందిని అరెస్ట్ చేయలేదు. వారంతా తమ కళ్ళ ముందే తిరుగుతున్నారు, వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని ఐటీడీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు కానీ ఇంకా ఆగ్రహంతో ఊగిపోతూనే ఉన్నారు. వారిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేద్దామా, వారిపై ఎప్పుడు కేసులు పెడదామా అని రెడీగా ఉన్నారు. కాకపోతే దానికోసం సమయం సందర్భం ఏమీ దొరకలేదు. ఇప్పుడు దొరికింది. తప్పు చేస్తే మహిళలను కించపరిచేలా మాట్లాడితే సొంత పార్టీ కార్యకర్తలనే వదలకుండా అరెస్ట్ చేయించిన మేము మీ సంగతి ఎందుకు వదిలిపెడతామన్న భావనని క్రియేట్ చేసింది. సో ఇప్పుడు వరుసగా Inturi Ravi Kiran లాంటి కీలకమైన నేతల దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గంలో ఎవరెవరైతే గతంలో మనల్ని టార్గెట్ చేశారో వాళ్ళందరి లిస్టు రెడీ చేస్తుంది ఐటీడీపీ. సో వారందరినీ రెడీ చేసి నెక్స్ట్ టార్గెట్ని వాళ్ళే చేసి వాళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి ఈ ప్రయోగం చేసింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే చేబ్రోలు కిరణ్ భారతిని టార్గెట్ చేసి వ్యాఖ్యలు చేశారు. గతంలో అసెంబ్లీ సాక్షిగా కొంతమంది ఎమ్మెల్యేలే లోకేష్ను ఉద్దేశించి లోకేష్ జననం గురించే వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పుడు కూటమి టార్గెట్ వైసీపీ ఎమ్మెల్యేల దగ్గర నుంచి మాజీ మంత్రులు, సోషల్ మీడియా కార్యకర్తలు, ఇతర కీలక నేతలు. సో వీళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి రంగం కూడా పూర్తిగా సిద్ధమైపోయింది. ఎరేసింది సొరపడ్డమే ఆలస్యం. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.